నాది వెంకటనారాయణపల్లి గ్రామము, డోన్ మండలము, కర్నూలు జిల్లా. నా పేరు తలారి నాగరాజు. మా పెద్దలు సంపాదించిన ఆస్తి ఇది. మేము పూర్వీకులము, ఆ ఊరికి ఆయకట్లం. మేము గత బ్రిటిష్ ప్రభుత్వంలో మా జనాన్న గారు తలారి పనిచేసినారు. మేము ఆయన మనవన్ని నేను. మాకు పూర్వీకుల నుండి వచ్చింది మాకు. మేము వేరే వాళ్ళది ఇలా తీసుకోలేము. మేము పొలం అది మా పెద్దలు సంపాదించిన ఆస్తి ఇది. సర్వే నెంబర్ 102 ఇది. పక్కన చుట్టుపక్కల 30 ఎకరాలు ఉంది. మొత్తం మాదే పొలం వల్ల అంతా అది. మా పెద్దలు అప్పుడు కొద్ది పొలం అమ్మేసినారు. ఇప్పుడు అది పొలం ఉన్న పొలంలో మేము సాగులు ఉన్నాము. ఈ రాజకీయ నాయకులు కానీ ఎంఆర్ఓ సారు కానీ వాళ్ళకి ఎటువంటి మేమైతే డబ్బు చెల్లించలేదు, ఎవరికి అయితే ఇవ్వలేదు. మేము రైతులము, చేను మాది అది. మేము గత 100 ఏళ్ళ నుండి ఆ పొలంలో సాగులు ఉన్నాము. మేము మా పెద్దలు సంపాదించిన ఆస్తి ఇదంతా, ఎవరికి ఎటువంటి సంబంధం లేదు. ఈ పొలము వెంకటరాంపల్లి గ్రామంలో ప్రజాకోర్టు పెట్టినా అది వేరే వాళ్ళు గ్రామ పెద్ద మనుషులు కానీ గ్రామ సర్పంచ్ కానీ వాళ్ళందరికీ కనుక్కొని పొలం మాదంటే మాకు ఇవ్వండి సార్, మాది మీది కాదు పొలం అంటే మాకు వద్దు సార్.
ఇప్పుడు 102 సర్వేలో ప్రభుత్వ భూమి అని చెప్పేసి కొంతమంది వ్యక్తులు మామూలుగా పత్రికలో కూడా వచ్చింది. తర్వాత దాన్ని ఏం చెప్తారు మీరు? ప్రభుత్వ భూమి అంటున్నారు.
లేదు సార్, అది ప్రభుత్వం భూమి అంటే లేదు సార్. అది మేము ఒకరికొకరు లేకుండా అది మాకే ఉంది అనుకొని మేము గవర్నమెంట్ ల్యాండ్ అంటున్నాం సార్. మాకైతే గవర్నమెంట్ ల్యాండ్ కాదు సార్, పట్టా ఉంది మా కాడ. మా కాడ డాక్యుమెంట్ ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి.
అంటే ఇప్పుడు ఇష్యూ ఏం జరిగిందంటారన్నా? ఎందుకు ఇప్పుడు దీని గురించి?
ఇష్టం ఇష్టం వేరే వాళ్ళకి గంగాధర్ గారికి అమ్మింటిమి.
అది విషయం ఏం జరిగిందంటే వేరే వాళ్ళు గంగాధర్కి ఎస్ గంగాధర్ గౌడు, ఎస్ రాధా వాళ్ళకి అమ్మింటిమి. వాళ్ళు మాకు డబ్బులు ఇవ్వకుండా మాకు ఇబ్బంది పెట్టింటే మేము దాన్ని పొలాన్ని మా పొలం మాకు కావాలని చెప్పేసి మేము దాన్ని అడగడం జరిగింది.
ఇబ్బంది పెడితే.
అడిగింటే వాళ్ళు డబ్బు ఇవ్వడం లేదు మాకు. ఇంకా మా పొలం మాకు కావాలని మేము మధ్యవర్తులు అందరూ తరపున అందరూ వచ్చి అందరూ మాకే 5 సెంట్లు 10 సెంట్లు అంటున్నారు. అంటే మా పెద్దలు సంపాదించిన ఆస్తి, మేము పూర్వీకులం మా ఊరికి. మా పెద్దలు సంపాదించిన ఆస్తిలో మేము ఇవ్వలేము. మా జనాలు 5 మంది అయితే మా వాళ్ళ మా బాబు మా చిన్నాన్నోళ్ళు 30 మంది ఉన్నారు. వాళ్ళ పిల్లలకు మేము 100 మంది ఉన్నాము. మాది పెద్ద కుటుంబము. గ్రామం మా వెంకటనారాయణపల్లి గ్రామంలో మా ఎంబడి ముస్లిమ్స్ వచ్చినారు, యాదవులు ఉన్నారు, ఎస్సీ వాళ్ళు ఉన్నారు, ఇతర కులాలు కూడా దండి ఉన్నారు.
దయచేసి
వచ్చి ప్రజాకోర్టు పెట్టినా సరే ఏమి అడిగినా కానీ అది తలారోళ్ళది భూమి కాదంటే కన్నా మేము ఎందుకైనా సిద్ధంగా ఉన్నాము.
అది పొలం మాది అంటే కనుక మాకు ఇవ్వాలని మేము అందరినీ అందరినీ కోరడం జరుగుతుంది.
అన్న, ఈ విషయం గురించి ఏమైనా రెవెన్యూ అధికారులు ఏమైనా అర్జీలు పెట్టుకున్నారా?
రెవెన్యూ అధికారులు ఎవరేం ఎవరు మాకైతే లేదు. మేమైతే ఎవరికైతే డబ్బులు ఇవ్వలేదు, ఎవరికైతే లంచం ఇవ్వలేదు. మేమైతే ఎంఆర్ఓ కానీ రాజకీయ నాయకులు కానీ ఎవరికైతే మేము డబ్బు ఇవ్వలేదు. మేము డబ్బు ఎవరికి ఇవ్వలేదు.
అంటే 102 సర్వేని ఇప్పుడు అక్రమంగా చేసుకున్నారు, తర్వాత కబ్జాలు చేస్తున్నారు అని చెప్పేసి అటు రెవెన్యూ అధికారులు కానీ ఇటు సబ్ రిజిస్టర్ అధికారులు కానీ మీకు ఏమన్నా నోటీసులు కానీ ఏమన్నా పంపించారా?
మేమైతే మాకు నోటీసులు ఏమైతే ఏం పంపించలేదు ఇంతవరకు. ఎప్పుడైతే నోటీసులు అయితే పంపించలేరు. మేము ఇందాక ఖర్చు పెట్టి దానికి 10 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి జేసీబీతో మొత్తం అంతా చదువు చేపించి మొత్తం సాగు చేసినాము, సద్ద వేసినాము, కొర్రలు వేసినాము, కందులు వేసినాము, పండించుకున్నాము అంతా భూమిలో వేసి. మాకైతే ఎవరైతే అబ్జెక్షన్ చేయలేదు ఇంతవరకైతే. ఇప్పుడు ఏదో అది కొద్దిగా ల్యాండు కన్నుబడి అందరికీ మా మీద కక్షలతో మాకు 5 సెంట్లు 10 సెంట్లు ఇస్తారని అందరూ మా మీద బురద చల్లుతున్నారు మా మీద. ఇది
ఆ వ్యక్తులు ఎవరు? ఆ వ్యక్తులు ఎవరు?
ఎవరనేది తెలియదు.
ఎవరో అంతా వేరే వాళ్ళు మాకు ఆపోజిట్ మంత్రులు.
పొలం ఎన్ని ఎకరాలు ఉందన్నారు?
ఎకరా 10 సెంట్లు ఉంది. మేము అమ్మినది గంగాధర్ గౌడికి, ఎస్ రాధాకి అమ్మినాము మేము. వాళ్ళు డబ్బులు ఇవ్వలేక మా పొలాన్ని మేము అమ్ముకుంటే మేము మళ్ళీ వెనక్కి తీసుకున్నాము.
మళ్ళీ మా పొలం అమ్ముకొని
డబ్బులు ఇవ్వకుంటే మేము కలిసి మళ్ళీ రామంజాలకి అమ్మినాం మేము.
నీ పేరు, మీ ఊరు చెప్పు.
నా పేరు మౌలాలి, మా నాయన పేరు కరీం సాహెబ్. వాళ్ళు 4 తరాలు పోయినాయి ఆ చేను. 4వ తరం ఇది, 5వ తరం వీళ్ళు నా పిల్లలు. అయినా వాళ్ళు వేరే వాళ్ళ మాటలు విని వాళ్ళు అది మాది ఇది మాది అంటే వాళ్ళది మొత్తం. ఊర్లో ఏ గ్రామంలో వచ్చి ఏది పెట్టినా సవర్చ పెట్టినా వాళ్ళదే అంటారు, తలారోళ్ళదే అంటారు వాళ్ళు. చేను పక్కలో
ఇప్పుడు ఆ పొలంలోకి ఎవరు వస్తున్నారు పెద్దనా?
ఎవరు రావడం లేదు దాంట్లోకి. ఊకే మంది పక్కలో ఊకే మంది మాకుంది అది ఇది అని కజ్జా చేసేనికే చూస్తున్నారు.
అంటే ఇప్పటికి కానీ ఆ పొలంలో వాళ్ళే సాగుతున్నారా?
వాళ్ళే ఉండారు. జొన్నలు వేసినారు, దానివల్ల దాని పక్కల కంది వేసినారు. మేము కూడా రెండో చేనే మాది, దాని పక్కలోని. మాది కూడా ఒక చిన్నగా ఒక 18 ఎకరాలు ఉండదు దాని పక్కలోని.
అన్న, వాళ్ళే అంటే ఎవరు ఆ పొలం యజమానులు?
తలారి గోరంట్ల బొజ్జన్నోళ్ళది ఫస్ట్.
పక్కన గుడితి మేలది,
గుడితి మేలది ఉంది, సాయిబులది ఉంది, ఆవలు ఉండారు పక్కలోని, బాట ఉంది. వీళ్ళది 30-40 ఎకరాల పొలం వీళ్ళది. అప్పుడు అమ్ముకున్నారు వాళ్ళ జైనానులు
పెద్దల కాలం నుంచి వస్తున్నటువంటి ఆస్తి అది.
ఆస్తి.
పెద్దల కాలం
4 తరాలు 5 తరాలు కూడా పోయింది వాళ్ళదే ఆస్తి అయితే. 4వ తరంలో
నీ పేరేం పేరునా?
నా పేరు మౌలాలి, షేక్ మౌలాలి నా పేరు.
యా ఊరు?
వెంకటానిపల్లి, అదే ఊరే.
అయ్యో,
నేను వెంకటనాయనపల్లె మునిరంగన్ని. నాకు తెలిసి నేను 20 సంవత్సరాల అనుభవం కింద నుంచి నాకు తెలిసిన భూమి వాళ్ళదే. వాళ్ళ పెద్దల పెద్దల ఆస్తులు మా నాన్నోళ్ళు కూడా మా అమ్మోళ్ళు కూడా మొత్తం చెప్పినారు, నాయన ఆస్తి అయితే వాళ్ళదే అది. కానీ ఇప్పుడు వేరే వాళ్ళు ఎవరో మనకైతే తెలియదు, వాళ్ళు వీళ్ళు వచ్చి కబ్జా చేసి దాన్ని ఏదో లాక్కోవాలని చూస్తున్నారు. కానీ ఆస్తి అయితే వాళ్ళదే, అది పూర్వీకుల నుంచి వాళ్ళదే అది. మా అమ్మ నాన్నోళ్ళు కూడా చెప్పినారు. నేను 20 సంవత్సరాల నుంచి కూడా చూసినా కూడా వాళ్ళదే. చుట్టుపక్కల కూడా వాళ్ళదే పొలం ఉంది. వాళ్ళ జేజీ జనాన్నోళ్ళు ఏదో ఆ పొద్దు బతకలేకనే బతికి అమ్మినారు. ఇప్పుడు ఆ పొలం అదే పొలం అట్లే ఉంది వాళ్ళది కూడా, చుట్టూ వాళ్ళదే ఉంది.
ఎవరు వాళ్ళంటే?
తలారి గోరంట్ల గారు, బొజ్జన్న గారు, వాళ్ళ పొలం వాళ్ళది అట్లే ఉంది, అమ్మేసినారు వాళ్ళు.
బొజ్జన్నల ఫస్ట్.
ఇంకా ఇది కూడా ఎందుకు అమ్మాలే అని అట్లే అట్లే పెట్టుకున్నారు. అట్లే చేసుకుంటుంటే వీళ్ళు మిగతా వాళ్ళు వచ్చి ఏదో ఎవరో మనకైతే తెలియదు, పొలం అయితే వాళ్ళదే అన్న.
మీ పేరేనా?
నా పేరు మునిరంగడు.
నాది వెంకటనారాయణపల్లి గ్రామము, డోన్ మండలము, కర్నూలు జిల్లా.